సరే, ఇక చివరిగా ఆర్థిక పరిస్థితి. దాని గురించి కూడా చాలా తీవ్రమైన ఆరోపణలే చేశారు కదా, అప్పుల గురించి.
అవునండి, అది కూడా చాలా ముఖ్యం. ఈ ఒక్క సంవత్సరంలోనే, అంటే గత 12 నెలల్లో రాష్ట్రం 1.61 లక్షల కోట్లకు పైగా అప్పు చేసిందని ఆరోపించారు.
1,61,000 కోట్ల ఒక్క సంవత్సరంలోనా?
అవును, గత 5 ఏళ్లల్లో వైసీపీ ప్రభుత్వం చేసిన మొత్తం అప్పులో ఇది దాదాపు 48.5%, అంటే సగం అన్నమాట. ఇది చాలా ఎక్కువని ఆయన వాదన. అంతేకాదు, ద్రవ్యలోటు, రెవెన్యూ లోటు ఈ రెండూ కూడా జీఎస్డీపీలో పెరిగిపోయాయని అన్నారు. రాష్ట్ర సొంత ఆదాయ వృద్ధిరేటు కూడా దేశ సగటు కన్నా చాలా తక్కువగా ఉందని, ఏప్రిల్ మే నెలలో అయితే ఇంకా తగ్గిపోయిందని -0.44% గణాంకాలిచ్చారు.
ఆదాయం పెరగ్గా తగ్గిందంటారా?
ఆయన చెప్పిన గణాంకాల ప్రకారం అదే పరిస్థితి. ఇక ఇంకో విషయం, ఆస్తుల తాకట్టు.
జీవో నంబర్ 69 అన్నారు కదా, అదేంటి?
అవును, ప్రభుత్వం ఏ ఆస్తులు తాకట్టు పెట్టట్లేదు అని చెబుతూనే జీవో నెం 69 ద్వారా ఏపీఎండీసీకి చెందిన 436 గనుల హక్కుల్ని బాండ్ల కోసం తాకట్టు పెట్టారని ఆరోపించారు. వాటి విలువ దాదాపు 1.91 లక్షల కోట్లు ఉంటుందని అంచనా.
ఓ my God, గనుల హక్కులనే తాకట్టు పెట్టారా?
అవును, ఇది రాష్ట్ర సహజ వనరుల్ని ప్రైవేట్ పరం చేయడమేనని, కన్సాలిడేటెడ్ ఫండ్ మీద ప్రైవేట్ వ్యక్తులకు హక్కు కల్పించటం ప్రమాదకరమని ఆయన తీవ్రంగా విమర్శించారు.
మొత్తం మీద చూస్తే ఇది ప్రభుత్వంపై చాలా సమగ్రమైన దాడిలా అనిపిస్తోంది. మరి ప్రజలకేమైనా చెప్పారా చివర్లో?
చెప్పారు. టీడీపీ నాయకులు ఇంటింటికి వచ్చినప్పుడు వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టో, ఆ బాబు ష్యూరిటీ బాండ్లు చూపించి, మాకు ఇచ్చిన హామీల ప్రకారం ఎంత బాకీ ఉన్నారు అని నిలదీయమని ప్రజలకు పిలుపునిచ్చారు.
దానికేదో క్యూఆర్ కోడ్ కూడా అన్నారు.
అవును, రీకాలింగ్ ఆఫ్ చంద్రబాబుస్ మేనిఫెస్టో అని ఒక క్యూఆర్ కోడ్ రిలీజ్ చేశారు. దాన్ని స్కాన్ చేస్తే మేనిఫెస్టో డౌన్లోడ్ చేసుకోవచ్చని చెప్పారు.
అర్థమైంది. సో ఇది మొత్తం ఆయన ప్రెస్ మీట్ సారాంశమనమాట. ఎన్నికలయ్యి కొన్ని నెలలే అయినా ప్రతిపక్షం నుంచి ఇంత తీవ్రస్థాయిలో విమర్శలు రావడం నిజంగా గమనించాల్సిన విషయం.
అవును.
ఇప్పుడు మనల్ని ఆలోచింపజేసే విషయమేంటంటే, ఒక ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన మొదటి సంవత్సరంలోనే పాలన, ఆర్థికం, హామీల అమలు లాంటి కీలక విషయాల్లో ఇలాంటి బలమైన ఆరోపణలు ఎదుర్కోవడం, ఇది రాబోయే రోజుల్లో రాష్ట్ర రాజకీయాలను, ప్రభుత్వ ప్రాధాన్యతలను ఎలా మారుస్తుందో చూడాలి కదా.
ఖచ్చితంగా. దాని ప్రభావం ఎలా ఉంటుందో వేచి చూడాల్సిందే.